హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో టైం చూశారు కదా, 5:15 అవుతుంది. అంటే మా వారు ఒక 10 మినిట్స్ ఫాస్ట్ పెడతారండి టైము. సో మార్నింగే 5కే నిద్ర లేచాయండి. లేగానే ఫస్ట్ నాకైతే తల దూకోవడం బాగా అలవాటు అండి. లేగానే తల దూకొని జడ వేసేసుకుంటాను. ఇంకా ఆ తర్వాత నైట్ కడిగిన సామాన్లు ఉంటాయి కదండి, అవన్నీ అయితే నీట్గా సర్ది పెట్టేసుకుంటా అండి. అలాగే ఈవినింగ్ నైట్ టిఫిన్ కోసం ఇడ్లీ వేద్దామని చెప్పి మినప్పప్పునైతే నానబెట్టేసిన తర్వాత ఇంకా ఇల్లు మొత్తం నీట్గా ఊడ్చేసా అండి. ఊడ్చేసి మాప్ పెట్టుకున్న తర్వాత ఇంటి ముందు కూడా మాప్ పెట్టేసి ముగ్గునైతే పెట్టుకున్నాను. సో ఈ వీడియో అయితే మంగళవారం రోజు వీడియో అండి. సో మార్నింగ్ టు ఈవినింగ్ వరకు నా డైలీ రొటీన్ ఎలా ఉంటుందనేది ఈ వీడియోలో అయితే చూడొచ్చండి. Welcome back to our channel Mk talks. నేనైతే మంగళవారం శుక్రవారం మాత్రం కళ్ళుప్పు, రాళ్ళుప్పు తెలుసు కదండి, రాళ్ళుప్పు అయితే వేసి మాపునైతే పెట్టుకుంటాను. చూసారు కదా, ఇంటి ముందు ముగ్గు పెట్టేసుకొని ఆ తర్వాత గడపకు కూడా పసుపు రాసి కుంకుమ అయితే పెట్టేసుకున్నా అండి. అలాగే స్టవ్ కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి, రోలు ఉంటుంది కదండి, రోలు కూడా అంతేను. సో ఇక పూజా మందిరంలోకి అయితే వచ్చి ఇంకా పూజనైతే స్టార్ట్ చేసా అండి. మంగళవారం కాబట్టి అన్నపూర్ణాదేవి అమ్మవారు ఉంటారండి, చిన్న విగ్రహం నా దగ్గర. అమ్మవారికి అయితే అభిషేకం చేసి గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టాను. సో ఈరోజు నా పూజనైతే ఇలా చేసుకున్నా అండి. నేనైతే స్నానానికి వెళ్ళే ముందే వాష్రూమ్స్ ఉంటాయి కదండి, అవి కూడా నీట్గా క్లీన్ చేసి ఆ తర్వాతే స్నానం చేసేసి వచ్చేస్తా అండి. తర్వాత వెంటనే ఇంకా పూజ చేసేసుకొని నెక్స్ట్ ఇంకా వంట పని ఉంటుంది కదండి. ఆ వంట పని అయితే టిఫను, అలాగే తాగడానికి వేడి నీళ్ళు, పాలు ఇంకన్నీ వెంట వెంటనే పెట్టేస్తా అండి. అప్పటికే లేట్ అయిపోతుందని చెప్పి మా వారు అరుస్తూ ఉంటారు. సో ఈరోజు అయితే టిఫను ఎగ్ దోశ వేసా అండి. ఇక్కడైతే ఇంకా ఎండ ఎక్కువగా ఉంటే బయటికి వెళ్ళడం చాలా కష్టంగా ఉందండి, చాలా ఎండగా ఉంటుంది. అందుకని చెప్పి మా వారు మా బాబు వెళ్ళిపోగానే కూరగాయలకైతే వెళ్ళి వెజిటేబుల్స్ అయితే తీసుకొని వచ్చాండి. నేను కరివేపాకునైతే కడిగేసి ఇలా విండోలో పెట్టామంటే ఆరిపోతుంది కదా, ఆ తర్వాత బాక్స్లో అయితే పెట్టేసుకుంటానండి. సో ఇక ఇక్కడైతే ఒక స్టవ్ మీద ఎగ్స్, ఇంకో స్టవ్ మీద గంజి అండి. గంజి అంటే మా వారి షర్టుకి గంజి పెడదామని చెప్పి గంజి పెడుతున్నాను. అలాగే పాలు తాగేసిన తర్వాత మేము ముగ్గురం మార్నింగే పాలు తాగేస్తామండి. టిఫిన్ తినకముందే పాలు తాగేసిన తర్వాత మిగిలిన పాలనైతే తోడు పెట్టేస్తాను. ఎండ చూసారా, మార్నింగే టైం ఇంకా 9 అయిందో అంతే అండి. అప్పటికే విపరీతమైన ఎండ వచ్చేస్తుందండి. మా కిచెన్లోకి బాగా ఎండ వస్తుంది.
అందుకని చెప్పి వంట అది కూడా త్వరగా చేసేసుకుంటాను, లేకపోతే ఆ వేడికి ఉండలేమండి. సో ఇక్కడైతే దోసకాయ ఎగ్ కర్రీని అయితే ప్రిపేర్ చేస్తున్నా అండి. దీనికోసం ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు గింజలు వేసుకొని ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని, అలాగే 2 పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం కరివేపాకు వేసేసి పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేగనివ్వాలండి. ఇప్పుడు ఆ 3 మీడియం సైజు టమోటాలను అయితే తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ టమోటాలను కూడా వేసుకోవాలండి. టమోటాలు అయితే కొంచెం స్టవ్ని లోలో పెట్టుకొని మగ్గనిచ్చామంటే కూర అనేది బాగా గ్రేవీలాగా రెడీ అయిపోతుంది. సో టమోటాలు వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని టమోటాలు మగ్గాక కొంచెం కారం వేసేసుకోవాలండి. సో నా వీడియోస్లో ఎక్కువ హెల్దీ ఫుడ్స్, అలాగే క్లీనింగు, నేను ఏదైనా చాలా పొదుపుగా, అంటే మనీ ఎక్కువ ఖర్చు పెట్టనండి, ఎంతవరకు అవసరం అవుతుందో అంతవరకు మాత్రమే ఖర్చు పెడతాను. సో డైలీ నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే అర్థమవుతుంది. ముఖ్యంగా ఫుడ్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటా అండి. మసాలాలు అవంతా ఎక్కువ వేయను, ఎందుకంటే హెల్త్ is wealth కదా, అందుకని చెప్పి. సో టమోటాలు మగ్గాక ఒక స్పూన్ కారం కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. కర్రీ చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడైతే ఒక దోసకాయనైతే తీసుకొని పైన స్కిన్ అంతా తీసేస్తా అండి. స్కిన్ అలాగే గింజలు కూడా తీసేయాలి, అవి సీడ్స్ ఉంటేను మా బాబు అయితే ఇంకా తినడు. ఆ దోసకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కర్రీలో వేసేయడమే. వేసేసి ఒకసారి బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత కొంచెం మనం తినడానికి వీలుగా ఉండాలంటే కొంచెం వాటర్ వేసుకుంటే కూర అనేది బాగా గ్రేవీలాగా డ్రైగా లేకుండా ఉంటుందండి. సో వేరే బాండిల్లోకి అయితే కర్రీని మార్చా అండి, అంటే దాంట్లో ఎగ్ ఫ్రై చేద్దాం అని చెప్పి. సో మార్నింగే ఎగ్గులు పెట్టేశాను కదా, ఆ ఎగ్స్ని అయితే ఈ ఉడుకుతున్న కూరలో అయితే వేసేసి బాగా కలుపుకున్న తర్వాత ఇంకొక 5 మినిట్స్ ఉడకనిచ్చామంటే దోసకాయ ఎగ్ కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. సో ఇక ఒక స్పూన్ ధనియా పౌడరు, నా దగ్గర ఆచి వల్ల చికెన్ మసాలా ఉందండి, కొంచెం ఉంటే టేస్ట్ బాగుంటుంది కదా అని చెప్పి అది కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకొని కొంతసేపు ఉడకనిచ్చామంటే దోసకాయ ఎగ్ కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరే బౌల్లో సర్వ్ చేసుకోవడమే. నేను ఏదైనా కూర చేసా అంటే దాంట్లోనే ఉంచనండి, వేరే బౌల్లోకి మారుస్తాను. ఏదైనా సరే ఫస్ట్ కడగంది అసలు ఏవి, అది చిన్న స్పూన్తో సహా కడగంది యూస్ చేయనండి. ఎందుకంటే నైట్ టైం ఆ బొద్దింకలు తిరుగుతూ ఉంటాయేమని భయం. మనం ఎంత నీట్గా ఉంచినా ఎంత కేర్ తీసుకున్నా సరే బొద్దింకలు అయితే వస్తూనే ఉన్నాయండి. ఎందుకో నాకు అర్థం కావడం లేదు. సో ఇక్కడైతే ఇక ఎగ్ ఫ్రై చేద్దామని చెప్పి ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే తీసుకొని, ఇది బటర్ఫ్లై వాళ్ళ హ్యాండ్ బ్లెండర్ అండి, బాగుంది. అంటే మనం ఎప్పుడైనా ఆమ్లెట్ వేసుకోవాలన్నా ఏవైనా ఆనియన్ చిన్నగా కట్ చేయాలంటే మనం హ్యాండ్తో ఎంత కట్ చేసినా చిన్న సైజులో రావు కదండి. అలాంటప్పుడు ఇలా బ్లెండర్లో వేసుకున్నామంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా ఒక బౌల్ ఉంటుందండి, దాని లోపల ఒక బ్లేడ్ ఉంటుంది. ఆ బ్లేడు చుట్టూ మనం కొంచెం ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి ఆనియన్. బ్లేడ్ మీద వేసామంటే మళ్ళీ తిరగదు. ఇదిగోండి ఈ క్యాప్ ఉంది కదా, దీన్ని పట్టుకు లాగామంటే ఇది ఇలా ఒక థ్రెడ్ లాగా లోపల ఒక దారం ఉంటుందండి. దాన్ని పట్టుకుని ఇలా ముందుకు వెనక్కి లాగామంటే ఆనియన్స్ అనేవి బ్లెండ్ అయిపోతాయి. నేను ఒక చేత్తో వీడియో తీస్తూ ఇంకొక చేత్తో చూపిస్తున్నాను కదండి, అందువల్లే రావడం లేదు. సో చూసారు కదా ఎంత సన్నగా కట్ అయిపోయాయో, మనం హ్యాండ్తో చేస్తే ఇలా రావండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం ఆవాలు, జీలకర్ర, అలాగే మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న చిన్న చిన్న ఆనియన్ ముక్కల్ని కూడా వేసేసుకొని కొంచెం కరివేపాకు, అలాగే ఉప్పు, పసుపు వేసి ఇవి అయితే కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలండి. నేను ఏ కర్రీనైనా సరే హైలో పెట్టి చేయనండి, కొంచెం లోలోనే పెట్టి వంట చేసుకుంటూ సింకులో సామాన్లు కడుక్కోవడం, అలా ఇంకేదన్నా వంటతో పాటే ఇంకొక పని ఏదన్నా చేస్తూ ఉంటా అండి. ఆ వంట అయిపోయాకే మిగిలిన పనులు చేయాలంటే ఇంకా నాకైతే ఇంకా రోజంతా చేస్తూనే కూర్చోవాలి. సో ఉప్పు, పసుపు, కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేగనివ్వాలండి. ఇది అయితే ఎగ్గు మార్నింగ్ ఎగ్ దోశ వేసాను కదండి, దానికోసం కలిపి పెట్టాను. అంటే ఆ ఎగ్స్లోనే నేను కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసానండి. సో దాన్ని అదైతే మిగిలిపోయింది, అందుకని చెప్పి దాన్ని వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పి ఇలా ఫ్రై లాగా అయితే చేశాను. ఆ ఎగ్స్ని అయితే ఈ ఆనియన్స్లో వేసేసి కొంతసేపు కొంచెం కారం అయితే వేసానండి, సరిపోతుందో లేదో అని చెప్పి కారం వేసేసి ఆ ఎగ్స్ని ఆనియన్లో లైట్గా ఫ్రై అయ్యాయి కదండి, ఆ ఫ్రై అయిన ఆనియన్లో వేసేసి ఒక 10 మినిట్స్ కనుక కుక్ అవనిచ్చామంటే అంతే అండి, ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం ధనియా పౌడర్ అయితే వేసాను, అంతే అండి. చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. ఇలా సన్నగా కట్ చేసుకున్నామంటే ఇంకా త్వరగా వేగిపోతాయండి. సో వంట పని అయిపోయిన తర్వాత ఇంకా వెజిటేబుల్స్ తెచ్చాను కదండి, ఒక బాక్స్లో కొత్తిమీర, ఆ టిష్యూ పేపర్ వేసేసి బాక్స్ లోపల దాంట్లో పెడతా అండి నేను కొత్తిమీర అయినా. ఇదిగోండి ఒక బాక్స్లో ఏమో కొత్తిమీర, ఇంకొక బాక్స్లో కరివేపాకు పెట్టేసా అండి. సో ఇలా నేను ఐస్ క్రీమ్ అవి తెస్తూ ఉంటారు కదండి మా వారు, వాటిని అయితే నేను ఇలా యూస్ చేసుకుంటాను. ఏవైనా ఆకుకూరలు పెట్టడం అంటే తేవద్దన్నా కూడా మా వారు తెస్తారండి. తీసుకురండి అన్న వస్తువులు మాత్రం తేరు. సో ఇక ఆఫ్టర్నూను లంచ్ అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంకా వీడియో పని ఉంటుంది కదండి, ఎడిటింగ్ చేసుకోవడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం, అప్లోడ్ చేయడం, ఈ వర్క్ అంతా ఫినిష్ అయ్యేలోపే 5 అయిపోతుంది. సో ఇప్పుడు టైం 7 అయిందండి. వర్షం పడుతుంది. ఏంటో 7 అప్పుడు వర్షం పడుతుంది అంటే ఎక్కువసేపు పడలేదులేండి, ఒక 5-10 మినిట్స్ ఏమో పడినట్టుంది. సో నాకెందుకో కొంచెం విచిత్రంగా అనిపించింది నైట్ 7కి వర్షం పడ్డం ఏంటా అని చెప్పి. అది కూడా కొంచెం ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. విండోలో మాకు మొక్కలు ఉంటాయి కదండి, విండోస్ క్లోజ్ చేయాలంటే ఆ మొక్కల్ని ముందుకు జరిపి అప్పుడు విండోస్ క్లోజ్ చేయాలి. అవి ఒక్కొక్కసారి కింద పడిపోయి పగిలిపోయి ఆ మట్టి మొత్తం ఇల్లంతా అవుతుందండి. అయినా కూడా మనకి మొక్కలు పిచ్చి కదా, అందుకని చెప్పి ఆ చిన్న ప్లేస్లో కూడా పెట్టేదను. సో ఇక్కడైతే ఇక సామాన్లంతా క్లీన్ చేసేసి ఫిల్టర్ ఆన్ చేసేయండి. అంటే వర్షం పడితే కరెంట్ ఉంటుందో ఉండదో అని చెప్పి ఫిల్టర్ ఆన్ చేసి వాటర్ అయితే ఫుల్గా నింపి పెట్టాను. సో ఇక్కడైతే ఈరోజు బట్టలు ఎందుకో ఎక్కువగా ఉన్నాయండి. ఇంకా బట్టలన్నీ మడత పెడుతూ ఉంటేను ఎవరో బెల్ కొట్టారు. వెళ్ళి చూస్తే మా వాచ్మెన్ గారండి, కరెంటు బిల్లు వచ్చిందని చెప్పి తెచ్చిచ్చారు. సో 2643 వచ్చిందండి. మాకెందుకో ప్రతి నెల కరెంటు బిల్ ఎక్కువగా వస్తుందండి. మరి మాకే అలానో అందరికీ అంతే వస్తుందో నాకైతే అర్థం కావడం లేదు. సో అయ్యో చాలా ఎక్కువ వచ్చింది ఈ మంత్ అని అనుకుంటూ బట్టలన్నీ ఇదిగోండి ఇలా పోల్డ్ చేసి పెట్టాను. సో ఈరోజు వీడియో అయితే ఇంతే అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా అండి. అప్పటి వరకు ఉంటా అండి. బాయ్. Thanks for watching. ధన్యవాదాలు.